Hi friend hi friends, అందరూ నమస్తే, అందరూ బాగున్నారా? ప్లీజ్ లైవ్లోకి ఎవరైనా రాండి. చికెన్ దోసకాయ పులుసు అయితే చేసుకుందాం మనం ఇలా. ఒక్క నిమిషం ఒకటి గుర్తుపెట్టుకోండి, లైవ్లోకి ఎవరైనా వస్తే స్టార్టింగ్ నుంచి ఎవరైనా చూస్తే థౌసండ్ అవర్స్ కానీ థౌసండ్ సబ్స్క్రైబర్స్ కానీ కంప్లీట్ చేయాలంటే చాలా కష్టం. కొద్దిగా దయచేసి అర్థం చేసుకోండి. మన ఇంట్లో ఒకటిలాగా మీరు తినే వంటకాల్లాగా నేను చేస్తున్నాను. కొద్దిగా సపోర్ట్ అయితే ఇవ్వండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, నా ఫుల్ వీడియో చూసేయండి ప్లీజ్ బ్రో, ప్లీజ్. ఓకే, మనం నేను సుత్తి లేకుండా స్ట్రైట్గా చూపిస్తాను. ఇలా అయితే మనం చికెను దోసకాయ పులుసు అయితే చేసుకుందాం. దానికి కావాల్సినవన్నీ చూపిస్తాను, ఇంగ్రీడియంట్స్ కానీ ఏమైనా కానీ లైవ్లో ప్రిపేర్ చేస్తాను. లైవ్గా కొత్తగా వస్తే స్టార్టింగ్ నుంచి వచ్చిన వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Live chicken bro, please support is the live chicken. Live chicken అని చెప్పినా కూడా ఎవడు దేకను కూడా దేకట్లేదుగా. తీసేస్తావు అది బ్రో. ఎప్పుడన్నా కానీ లైవ్ చికెన్ చూసినా తిన్నా కానీ ఒక లైక్ ఒక సబ్స్క్రైబ్ చేయాలి bro. This is of live chicken, live chicken. ప్రపంచంలో ఏదున్నా లేకపోయినా బాధలేదు, కానీ చికెన్ ఉంటే మాత్రం ప్రతి ఒక్కడు ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఎందుకంటే చికెన్ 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 చికెన్.
బ్రో ఒక లైక్ ఒక సబ్స్క్రైబ్ ప్లీజ్. కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైనా చూసేవాళ్ళు ఉంటే. చికెన్ ముక్క ఇది తింటున్నా, అందుకని నోట్లోంచి మాట్లాడట్లా. దోసకాయ చికెన్ పులుసు మందిదే. దేనికన్నా వంక పెట్టచ్చు కానీ చికెన్ వంక పెడతామా? ఎవడు పెట్టలేడు. ఏముంటుంది అంటే ఏముంటుంది అంతే. కొంతమంది నన్ను చికెన్ పిచ్చోడా అంటారు దీనివల్లే. స్మెల్ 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 ఆ స్మెల్కి ఏం చెప్తాం? ఆ స్మెల్ మసాలా పడంగానే ఒక రేంజ్లో వస్తుంది. What a smell, what a hot. దీంట్లో కారాలు ఏం అవసరం లేదు, కారంతో అసలు పనే లేదు మన చికెన్లో. చిల్లీ చికెన్ లాగా చేస్తా, అంత బాగుంటుంది కొంచెం. బ్రో బ్రో కొత్తగా వచ్చిన వాళ్ళు లైక్ సబ్స్క్రైబ్ మర్చిపోద్దు బ్రో. కుదిరితే నా ఛానల్ విజిట్ అయితే చేసేయండి. మంచి మంచి కంటెంట్ అయితే ఇవ్వటానికి ట్రై చేస్తాను మ్యాక్సిమం. సపోర్ట్ చేయండి బ్రో. యూట్యూబ్ ఛానల్ అంటే మామూలు విషయం అనుకుంటున్నారా? కష్టపడాలి. ఇప్పుడు ఇదంతా మనం తినటానికి అనుకుంటున్నారు, కాకపోతే నేను తినటానికి ఇంత చాలు. ఇంత ఎందుకు తీసుకొచ్చా? వీడియో కోసం, మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి. ఇంకోటి ఏంటంటే ప్లస్ ఏం చెప్తాం, ఇంకేముండదు, ప్లస్ తొక్క ఏముండదు. మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికే. సగం ఒకటి చాలు నాకు తినడానికి. మిగతా సగం తీసుకొచ్చింది ఏంటంటే చికెన్ ఎలా చేసుకోవాలి, ఏ స్టైల్లో చేసుకోవాలి, ఎలా వండుకోవాలి, ప్రతి ఒక్కటి మీకైతే వివరంగా చెప్పడానికి. ఓకేనా భవానీ? ఒకసారి ఇటురమ్మా.
ఏంది?
దీంట్లో స్టార్టింగ్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఎందుకు తెలుసా? కొబ్బరి, అల్లం, చిన్నులపాయ, కొబ్బరి, మిరియాలు, గసగసాలు, చెక్క, లవంగాలు, చిన్నులపాయలు, కుదిరితే ఒక ఉల్లిపాయ, లేదంటే కారం, పచ్చిమిరకాయ, ఎండుమిరకాయ కూడా అన్ని దీంట్లోనే. ఇంకా కారం వేసుకునే పని ఉండదు. కామెంట్ అనేది చెప్పు.
ఫ్యామిలీ కోడేనా?
పక్కా ఫ్యామిలీ బ్రో. హ్యాష్ ట్యాగ్ ఫ్యామిలీనా? ఓకే బ్రో, వందే. కుదిరితే సూపర్ చాట్ కూడా చేయి బ్రో, యూట్యూబ్ కూడా చేయి, నాకు లేదులే కానీ. ఏం
అంటే ఏం లేదు
గంట ఒకటి రైస్కి.
రైస్ అలాగే
మసాలా అయితే ఫుల్ కుక్ అయింది బ్రో, స్మెల్ అదిరిపోయింది. ఫ్యూచర్లో స్మెల్ చూసేది కూడా వచ్చింది. చెప్పు నెక్స్ట్ ఏం చేద్దాం? దోసకాయలు మ్యాక్సిమం సైజులు అన్నీ పెద్ద దోసకాయలు అట్లాగే కోసుకోవాలి, చికెన్ ముక్క తిన్నట్టు ఉంటుంది. బ్రో కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే like and subscribe please. Like కొట్టకుండా సబ్స్క్రైబ్ చేసేది. మాది కొద్ది పెద్ద ఫ్యామిలీ కదా, సో అందువల్ల దోసకాయలు. కానీ దోసకాయ చికెన్ నెక్స్ట్ లెవెల్ బ్రో. దోసకాయ కానీ నాకు ఫేవరెట్ ఏందో తెలుసా? ఆలు చికెన్ సూపర్ ఉంటుంది. చికెన్ని రకరకాలుగా రకరకాలుగా చేసుకోవచ్చు. వెయిట్ ఫర్ టూ మినిట్స్ అంతే, ఏం లేదు. మా ఎట్రా
వాటరా?
వాటర్ పట్టేసి అక్కడ పెట్టేసి. ఫ్యామిలీ కోడి, అవును ఫ్యామిలీ కోడి ఫ్రెండ్. నువ్వు కూడా వస్తే షేర్ చేసుకుందాం ఇద్దరం. వచ్చేటప్పుడు మాత్రం దావత్కు మాత్రం మర్చిపో మాకు. Send hi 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 bro hi bro. ఎందుకు సాడా సెండా? సాడే బ్రో. పార్టీ చేసుకుందాం బ్రో, మంచి సాడ్లా ఉంటే వచ్చేసాయి, ఇంటికి వచ్చేసాయి. గుంటూరులో ఉంటా, తొందరగా వచ్చాయి పరిగెత్తుకుంటూ తిందాం.
ఏం చదువుతావా కామెంట్స్? ఇట్రా చదువుతా. పైకి ఎక్కి ఏం పెట్టారు సార్? ఎంబీబీఎస్ ఎఫ్ఆర్సిఎస్ వచ్చింది మా అమ్మాయి, చిన్న అమ్మాయి చదివేసింది. దోసకాయ ముక్కలు చికెన్ ముక్కలు రెండు ఒకటేలాగా ఉన్నాయి. అందరూ లైవ్ వీడియో పెడితే ఎగబడి చూస్తారు, మరి నా దానికి ఏంది బ్రో ఇంత దరిద్రం అసలు, ఎంత కష్టపడుతున్నా కానీ ఆల్గారిథంకి అర్థమయ్యేటట్టు మరీ లైవ్ చేస్తున్నానే. Why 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 why
Tiger family support hi.
tomato కొత్తిమీర కడుక్కో. ఓ టేస్ట్ నెక్స్ట్ లెవెల్. బాబా బాబా, వాసనగా నోరు ఊరిపోతుంది, వాసనకే నోరు ఊరుతుంది చికెన్. బ్రో కొత్తగా ఎవరైనా చూస్తే లైక్ కొట్టేసేయండి బ్రో, ఒక్కళ్ళు కొట్టినా చాలు, వాల్యుబులే నా కంటెంట్కి. మీరు ఇచ్చే ఒక లైక్. ఆ తొక్కలే అందరూ చేసేదే అనుకుంటే మాత్రం ఇంకేం చేయలేను. సపోర్ట్ అయితే చేయండి బ్రో. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, లేడీస్ చేస్తే ఏమో కానీ మగోడు మాత్రం వంటలు చేస్తే అబ్బో ఒక రేంజ్లో ఉంటుంది. నెక్స్ట్ ఇంకా టమాటాలు వేసుకుందాం. కొత్తిమీర తగలదా చీ కరివేపాకు.
లేదు చేసుకోలేదు.
టమాటాలు బాగా పచ్చివాసన పోయేదాకా బాగా కలుపుకొని పెట్టుకోవాలి, ఎందుకంటే టమాటాలు ఒకసారి చెడదొబ్బేది మన కూరని. సారీ అన్ లాంగ్వేజ్ వాడే. నాకు బూతులు తిడతానికి కూడా ఇష్టం ఉండదు. ఎంతో మంది నన్ను తిడతా ఉంటారు, కానీ ఒక్కళ్ళు కూడా ఒక్క బూత్ తిట్టలేకపోతా. నువ్వు ఒక ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు వెయిటింగ్ చేస్తే సౌండ్ తగ్గి తగ్గి ఏంటంటే బ్రో, కొత్తగా ఎవరైనా చూసేవాళ్ళంటే like, subscribe please, please support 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 చేయండి. ఒక్కోళ్ళు కుకింగ్ వీడియో పెడితే ఏం చేస్తారు, ఏం సపోర్ట్ చేస్తారు బ్రో. సోలోగా వచ్చే బ్రో సినీ ఫీల్డ్ ఎట్టగా సోలో మ్యాన్, ఎవరిది సపోర్ట్ లేదు, ఎవడో నాకు ఇంత కూడా ఇవ్వలేదు. కానీ నాకు మాత్రం మొత్తం మూడు ఛానల్స్ ఉన్నాయి, నాలుగు.
నాలుగు ఛానల్సా? ఏం ఛానల్?
నీకోసం, నీకోటి, చెల్లికోటి, తమ్ముడికోటి, నాకోటి.
మమ్మీకి?
మమ్మీకి ఎందుకు, మమ్మీ నేను ఒకటేగా. కారం సరిపోద్ది చాలదా నాకైతే తెలియదు, కానీ కొద్దిగా కారం అయితే వేసేసుకుందాం. సౌండ్ తగ్గించుకున్నాను.
స్నానాలు చేశాను. కళ్ళు కొలైకి తెలీదా నేను నేర్చుకోవాలని నేర్పించట్లా ఆయన.
ఎవరు
మళ్ళా ఐదు కొడితే
ఫస్ట్ టైం రెండు కామెంట్స్ కూడా రావటం కాకపోతే ఆ రెండు నిమిషాలు వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి ఉంటే బాగుండేది. చేసారు లేదు, నాకు ఎట్లా తెలుస్తుంది. ఇంకా లైవ్ల మీదే కూర్చోవాలి, ఇంకా చేసేదేముంది. కంటెంట్ క్రియేట్ చేసి పెడుతుంటే ఎవరు దేకట్లా. సో లైవ్లో కూర్చుంటే అర్థమైపోద్ది కదా.
మోహన్ ఇట్రా. బాయ్. సరేరా. కొత్తిమీర వేసాము. దాంట్లోనే కట్ చేయొచ్చు మళ్ళీ అక్కడ కింద. సిక్స్టీన్ మినిట్స్ అవుతుంది బ్రో, ఒక్కళ్ళు కూడా ఒక లైక్ చేయాల. ఏ నచ్చదా అనుకుంటా లైక్ చేయటం. అంతేలే బ్రో, పక్కనోడు బాగుండాలంటే ఎవడు సపోర్ట్ చేయకూడదు. సపోర్ట్ చేయకపోతే వాడు బాగుపడ్డు. వాడు బాగుంటే మనకేం వస్తుంది, మనం బాగుంటే వస్తుంది. కానీ మనం బాగుపడినప్పుడు పక్కనోడు కూడా బాగుపడకూడదు. ఓ అయితే ఒక లైక్ కొట్టారే మహానుభావులు. ఇప్పుడు గుర్తుపెట్టుకోండి, ఎవడెట్టపోతే మనకెందుకు అనుకోకూడదు. ఆ రోజు అట్టంటి క్షణం వాడు బాగుంటే మనం బాగుంటాం అనుకున్నారు అనుకోండి, ఇవాళ బాధపడవచ్చు, రేపు మాత్రం సంతోషపడతారు అందరూ. స్మెల్ బాగుంది.